నాలుగవసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం, ఆ తర్వాత ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కూడా ఎప్పుడే మనకి జరిగింది. అయితే ఇప్పుడు మనం చేసుకున్న సూపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మనం అందరం కలిసి ఏం చూస్తున్నామంటే, ఎన్నికలు ఎటువంటి సమయంలో వచ్చాయి, అప్పుడు పరిస్థితి ఏంటి, మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఎలాగ రాక్షస పాలన వచ్చి మన రాష్ట్రాన్ని ధ్వంసం చేసేసింది, ఆ తర్వాత ఎలాగ మనం కోలుకోవాలి, 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టి భారం పెట్టి పాలకులు వెళ్ళిపోయారు. మీరందరూ కలిసి మాకు మా మీద పాలిచ్చేవాళ్ళు కాదు, శాసనం చేసేవాళ్ళు కాదు, మాకు సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి చేసేవాళ్ళే కావాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎన్నుకున్నారు. మీ ఆశీస్సులతో నక్కా ఆనంద్ బాబు గారు ఎమ్మెల్యే గారు అయ్యారు, నేను ఎంపీ అయ్యాను. ఇప్పుడే మొత్తం ఆ ఏరియా అంతా తిరుగుతూ నక్కా ఆనంద్ బాబు గారు చెప్తూ వచ్చారు, చూపిస్తూ వచ్చారు. ఇక్కడ బ్లాక్ కాటన్ సాయిల్ ఉండడం వల్ల మనకి రోడ్స్ వేయడం చాలా కష్టము. గతంలో రోడ్డు తూతు మంత్రంగా పైన పైన వేసుకుంటూ పోయారు కాబట్టి అవి నిలబడవు. ఏది చేసినా గట్టిగా చేయాలి, ఖర్చుతో కూడిన పని ఇది. ఇప్పటికే ఆల్రెడీ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. ఎందుకంటే 13 లక్షల కోటి రూపాయల అప్పుల్లో ఉంది. ఆ పరిస్థితుల్లో మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. అయినా సరే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయంలో డబ్బులు తెచ్చి, నిధులు తెచ్చి, గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ఇక్కడ నుంచి కానివ్వండి, మన మీద ఎక్కువ భారం వేయకుండా సూపర్ 6 అని ఏదైతే ఆ రోజు చెప్పారో ఎన్నికలప్పుడు అవన్నీ ఒకటి క్రమేణా one by one, one by one చేసుకుంటూ వస్తున్నారు. అన్ని శుభ్రంగా జరుగుతున్నాయి. పెన్షన్స్ కూడా మీరు చూశారు, ఇక్కడ కూడా చూస్తున్నాను, పెద్దలు వృద్ధులు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్ దొరుకుతూనే ఉంది.